సాధిద్దాం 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 సాధిద్దాం. జోహార్ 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 జోహార్.
సాధారణమైన దినం కాదు, స్వతంత్ర సమరవీరుడు జన్మించిన దినం. ఈరోజు తెల్ల దొరలని రేనాటి నేలపై తెల్ల దొరలని గడగడలాడించిన వడ్డే ఓబన్న ఈరోజు జన్మనిచ్చిన పవిత్రమైన దినం. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పాలించాలని వస్తే నల్లమల అడవుల్ని, సంచార జాతులందరినీ కలుపుకొని వడ్డెర ఓబన్న ఒక సైన్యమై బ్రిటిష్ వారిని గడగడలాడించిన వడ్డెర ఓబన్న. వడ్డెర ఓబన్న ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. చరిత్ర ఒక బీసీ కులంలో పుట్టి రాయిమోచిన చేతితో బ్రిటిష్ దొరలను గడగడలాడించిన వ్యక్తి ఆయన. ఆ రోజు ఉయ్యాల నరసింహారెడ్డి సైన్యాన్ని నడిపిస్తే ఈయన ముందుండి ఉయ్యాల నరసింహారెడ్డికి ఒక ఖడ్గమై, ఒక కవచమై ఆ రోజు తెల్ల దొరలని గడగడలాడించిన వ్యక్తి. చరిత్ర ఒక బీసీ బిడ్డ అని చెప్పి అన్యాయం చేసింది. పుస్తకాలలో ఆయనకి ఒక చరిత్ర రాయలేకపోయింది. ఎందుకంటే ఒక బడుగు బలహీన వ్యక్తి కాబట్టి. ఈరోజు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక బీసీ బిడ్డ అయి ఈరోజు బీసీ మన భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మన ధర్మవరంలో వడ్డే ఓబన్న విగ్రహాన్ని మనమందరము ఏర్పరచుకొని ఈయన జయంతిని ఘనంగా నిర్వహించుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ.